నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. ఎనిమిదవ వచనం, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యమును చేయటానికి దేవుడు మీ ఎడల బలమైన కృపను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. కృప అనగా అర్హత లేని వారికి అర్హత కలిగి ఉండ కలగజేయటం. యోగ్యత లేదు, అంత సర్వ సమృద్ధి ఆశీర్వాదాలు పొందుకునే స్థితి కాదు నీది, కానీ నీకు దేవుడు ఆ స్థితి ఇస్తున్నాడు. నువ్వు పెద్ద రాజకీయ నాయకుడు అవే.